ఏపీ రాజధాని fix సుప్రీంకోర్టు తీర్పు అని నీ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఏపీకి రాజధాని ఏదో రాష్ట్ర ప్రభుత్వం స్పష్టత ఇవ్వకపోవడం వల్లే ఆర్బీఐ కార్యాలయం ఏర్పాటు విషయంలో నిర్ణయం తీసుకోలేదని ఆ సంస్థ జనరల్ మేనేజర్ అమిత్ తెలిపారు. అమరావతిలో ఆర్బీఐ కార్యాలయం ఏర్పాటుపై గుంటూరుకు చెందిన జాప్తి ఆంజనేయులు రెండు వేల ఇరవై మూడులో ప్రధాన కార్యాలయానికి లేఖ రాశారు. అఖిల భారత పంచాయతీ పరిషత్ ఏపీ అధ్యక్షుడి హోదాలో ఆయన రాసిన లేఖను ప్రధాని కార్యాలయం ఆర్బీఐకి పంపింది. దీంతో రిజర్వ్ బ్యాంక్ అధికారులు ఆ లేఖకు సమాధానం ఇచ్చారు. రాజధాని విషయం తేలనందువల్లనే కార్యాలయం ఏర్పాటు చేయలేదని వీరాంజనేయులకు ఆర్బీఐ లేఖ పంపింది. ఏపీ రాజధాని విషయంలో రాష్ట్ర ప్రభుత్వం స్పష్టత లేదనే ఆర్బీఐ అధికారులు ఇందులో సమాధానం ఇచ్చారు. దీనిపై జాప్తి ఆంజనేయులు ఆగ్రహం వెల్లిబుచ్చారు. రెండు వేల పదహారులోనే అమరావతిలో ఆర్బీఐకి అప్పటి తెదేపా ప్రభుత్వం పదకొండు ఎకరాలు కేటాయించింది. కేంద్ర ప్రభుత్వం మ్యాప్లో ఏపీ రాజధానిగా అమరావతి గుర్తించింది. పార్లమెంటు సాక్షిగా కూడా అమరావతి రాజధాని అని ప్రకటించింది. అయినా ఆర్బీఐ అధికారులు ఏపీ రాజధాని ఏదో తెలియనట్లు సమాధానం ఇవ్వడం దారుణమని వ్యాఖ్యానించారు.